సో ఇప్పుడు లోపల జరిగిన వాదోపవాదాల తర్వాత లాయర్ రాజేష్ కుమార్ గారు ఉన్నారు. అడుగుదాం అసలు ఏం జరిగింది అనేది. సార్, లోపల ఏం జరిగింది?
ఇదంతా ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము న్యాయవాద కమ్యూనిటీకి ధన్యవాదాలు తెలుపుతున్నామండి. High court association, Nampally criminal court bar అసోసియేషన్కి కానీ, ముదిరాజు కులస్తులు ఎక్స్పెషల్ అడ్వకేట్ అసోసియేషన్ కానీ ముదిరాజు బిడ్డకు సపోర్ట్ చేయడము, ప్లస్ రెండు అసోసియేషన్లకు ఫస్ట్ ఆఫ్ ఆల్ న్యాయవాద కమ్యూనిటీకి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఎర్లీ మార్నింగ్ 5 o'clock 6 o'clock మన బిడ్డ ఆపదలో ఉన్నాడంటే అది అడ్వకేట్లు అందరూ చాలామంది స్పందించారు. సో దీనివల్ల మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ న్యాయవాద కమ్యూనిటీకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆర్డర్ ఫర్ రిజర్వ్స్ పెట్టుకున్నారు వన్ డేకి. సో రేపు ఆర్డర్ వస్తుంది, మ్యాక్సిమం రేపటి వస్తుంది ఆర్డర్ అయితే.
ఒకవేళ రేపు పొద్దున బెయిల్ రాకపోతే పరిస్థితి ఏంటి సార్?
రేపొద్దున ఒకవేళ ఇన్ కేసు రాకపోతే సెకండ్ బెయిల్ అనే అప్లికేషన్ ఉంటుంది, అది నెక్స్ట్ వర్కింగ్ డేలో వేసుకోవాలి.
ఈ 3 రోజులు pallavi prashanth గారు జైల్లోనే ఉంటారు.
అంటే రేపు రాకపోతే, రేపు అంబిగ్యూటీ మేము 100% న్యాయస్థానం మీద నమ్మకం ఉంది.
వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారా సార్?
Okay, due process of law అదేంటిది కన్సిడర్ తీసుకుంటారు అనుకుంటున్నారు. బెయిల్ 100% వస్తుందని నమ్మకం ఉంది.
వేసిన కేసులు ఎంతవరకు న్యాయం అంటారా సార్?
100% ప్రాసెస్ అయితే ఫాలో కాలేదండి, లీగల్ ప్రాసెస్ అయితే ఫాలో కాలే. డెఫినెట్లీగా we will own the case.
So ఇన్ని ఫాలో కాలేదని చెప్పినాక కూడా ఇంకా ఆయన లోపల ఉంచారంటే ఏంటి అర్థం?
అంటే ఇప్పుడు ఆర్డర్ ఫర్ రిజర్వ్ పెట్టుకున్నారండి. ఇవ్వన్ బెయిల్ ఇవ్వము అని చెప్పలేదు ధర్మాసనం గారు. రిజర్వ్ పెట్టుకునే అంటే డిస్క్రిషన్ పవర్ జడ్జి గారికి ఉంటుంది కాబట్టి వాళ్ళు చేసుకోవచ్చు. మనం we should respect the court process also. ఓకేనా?
Thank you. నమస్తే, welcome to Aadhan. ప్రస్తుతం మనమున్నాం కోర్టు దగ్గర. pallavi prashanth గురించి నడుస్తున్నటువంటి ఏం జరుగుతుంది లోపల అనేది తెలుసుకోవడానికి సార్ ఉన్నారు. సార్ తోటి మాట్లాడదాం. సార్, అసలు లోపల ఏమవుతుంది?
లోపట ఏం కాదమ్మా, ఎఫ్ఐఆర్ ఇచ్చిర్రు, బెయిల్ పిటిషన్ వేసినాం, మేడం స్వీకరించింది, పీపీకి నోటీసులు ఇచ్చినాము. ఇప్పుడు ఆర్గ్యుమెంట్ ఉంటుంది. ఆర్గ్యుమెంట్ అయిన తర్వాత వాళ్ళు పెట్టిన ఈ ఫాల్స్ ఎలిగేషన్ కనిపిస్తున్నది, స్టేషన్ బెయిల్ ఉన్నది, దాన్ని చిన్నదానికి పెద్దది చేసారు పోలీసు వాళ్ళు. ఇప్పుడు 7 to 7 years below bailable sections ఉన్నాయి, దాంట్లో సుప్రీంకోర్టు కూడా ఆర్డర్స్ ఉన్నాయి, అన్నీ పెట్టేసేసి ఇది కాదు ఇట్లా అది ఆయన అనుకోకుండా జరిగిన సంఘటనను ఈయన మీద రుద్దబడింది. కాబట్టి మేము ఇప్పుడు ఆర్గ్యుమెంట్ చేస్తాం. ఒక గంట గంటన్నర తర్వాత మేడం జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఫర్దర్గా మీకు తెలియజేస్తాం.
అనుకోకుండా జరిగినవి అంటే ఏం జరిగాయి సార్? దేని మీద కేసు నమోదు చేశారు?
ఇప్పుడు ఆయన మీద దొమ్మి కొట్లాట మారణాయుధాలంటే ఏడికేలు వచ్చినాయమ్మా.
గన్ని రోజులు ఆడున్నాడు, బయటికి వచ్చిండు, ఆయన దగ్గర ఫోనే ఉండదు. బయటికి వచ్చిన తర్వాత 50,000 మందిని చూసిన తర్వాత అందులో ఒక్క అభిమానే ఉండదు కదా, అందరు అభిమానులు ఉండదన్న అలా అనుకోకుండా జరుగుతుంది కొన్ని సంఘటనలు. అనుకోకుండా జరిగిన సంఘటనను ప్రశాంత్ మీద వేసేసి పోలీసు వాళ్ళు వేసిర్రు.
అయితే సార్ ఒక క్వశ్చన్, మరి అంటే కామన్ మ్యాన్గా ఈయన గెలిచాడు అన్న కుట్రతోటి ఇదంతా చేస్తున్నారంటారా?
ఇప్పుడు కుట్ర అనేది మేము చెప్పొద్దాం అట్లా. ఆడ ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమైనాయని వాళ్ళు చట్టపరంగా వాళ్ళకు చట్టం ఏం చెప్తారో వాళ్ళు అదే చేస్తారు. కాకపోతే పోలీసు వాళ్ళు అనేది చట్టం చెప్పిన పని చేయకుండా వాళ్ళు సొంతంగా చేసినట్టున్నది, మానవ హక్కుల ఉల్లంఘన అయింది ఒక మాట చెప్పాలంటే.
అయితే సార్ మీరన్నట్టే ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేశారన్నారు. పల్లవి ప్రశాంత్ చూస్తే చాలా రోజులుగా హౌస్లో ఉండి బయటకు వచ్చిన వ్యక్తికి బయట ఏం జరుగుతుందనే తెలీదు. మరి అది తనే చేపించాడని ఎలా నిరూపిస్తారు?
ఎవరు? పోలీసు వాళ్ళు మస్తు రాస్తారమ్మా, చేస్తారు. పల్లవి ప్రశాంత్ ఇట్లా అంటుండు, గంతమంది జనం ఉండేదాకా పోలీసు వాళ్ళు ఏం చేసిర్రు? గన్ని వేల మంది జనం ఉంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తెలియదా? బిగ్ బాస్ 6 సీజన్లు ఉన్నప్పుడు అందరినీ పంపించిన డీలర్ని కూడా పంపించవచ్చు కదా. ఇప్పుడు అత్యాధునికమైన టెక్నాలజీ ఉంది, ఇంత హైదరాబాద్ ఇంత ఈ నాగరిక జీవనం ప్రపంచానికి తగ్గట్టున్నాము. ఇంత గంతమంది పబ్లిక్ ఒక దగ్గర గుమిగూడినప్పుడు ఏం చేస్తున్నారు? అత్యాధునికమైన ఈ ప్రభుత్వంలో ఒక దిక్కు ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు? మంచిగా ఉండాలి, వ్యవహారం ఉండాలన్న నేపథ్యంలో పోలీసు వాళ్ళు ఇట్లాంటి పిలిపించి మాట్లాడి ఇచ్చేసి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళది. ఒక 20-30 వేల మంది జమ అవుతారు అంటే ఏంది, ఏం చేస్తారు పోలీసు వాళ్ళు? అదంతా తీపిచ్చేసి క్లియర్గా పంపించాలి. లేదు అంటే వాళ్ళ అన్నల్ని పంపించి పబ్లిక్ని అంతా పంపించేది ఉండే. వాళ్ళు పల్లవి ప్రశాంత్ బయటకు పోయినాక ఇట్లా పో అట్లా పో అంటే జనం మధ్యలో ఎట్లా పోతాడు? అదే ప్రాబ్లం ఉన్నది. కాకపోతే సమయం పాటించాలి పోలీసు వాళ్ళు కానీ, ఆడియన్స్ కానీ, న్యూస్ ఛానల్ కానీ.
అయితే సార్ ఇప్పుడు ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేశారని చెప్పి పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేయడం జరిగింది. మరి అక్కడ పల్లవి ప్రశాంత్ ఒక్కడే కాదు, కంటెస్టెంట్ చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా ఉండొచ్చు అని వాళ్ళని కూడా అరెస్ట్ చేయొచ్చు కదా, ఈయనొక్కరిని ఎందుకు తీసుకొచ్చారు?
ఇప్పుడు పోలీసు వాళ్ళు ఏం చేస్తారమ్మా, ఈయన చెప్తే వినలేదు కానీ ఈయన మీద పెట్టిర్రు. ఇప్పుడు అద్దాలు వలగొట్టింది ఎవరు? నీకు ఎవిడెన్స్ ఉన్నది. ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసింది ఎవరు ఉంది? ఎవిడెన్స్ ఉన్నది. వాళ్ళని అరెస్ట్ చేయాలి. పల్లవి ప్రశాంత్ పోతుంటే ఒక ఆయన రాయి తీసుకుని కొట్టిండు అనుకో, ఇది అది అనుకోకుండా సంఘటన అయింది అనుకో, అవతలోళ్ళు కొట్టిర్రు అనుకో, కేసు అయిందంటే కదా, మానవ హక్కుల ఉల్లంఘన అయినట్టే కదా. నేనేం చెప్తున్నా అంటే అదంతా పోలీసులు కప్పిపుచ్చుకోవడానికి ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమైనాయి కాబట్టి ఎవరినో ఒకరు చూపెట్టాలి కాబట్టి పల్లవి ప్రశాంతిని ఒక సాధారణ రైతు కుటుంబం ఆయనను ఇరికిచ్చిరని చెప్తున్నా.
మీకు న్యాయంగా అనిపిస్తుంది సార్ ఇలా చేయడం?
న్యాయం ఏమనిపిస్తుందమ్మా? ఈడ సెక్షన్లు ఏమున్నాయి, ఏమున్నది? పోలీస్ స్టేషన్ పోతేనే బయటికి వెళ్ళురు బయటికి వెళ్ళురు అని ప్రవర్తిస్తారు సిఐ గారు, ఏసీబీ గారు. అదేం చట్టమో అది ఎక్కడ పోలీసో అర్థమవుతలేదు మాకైతే. మేము అడ్వకేట్ల, మాకు అన్నీ తెలుసు. నిన్న మేము పోయినప్పుడు కూడా బయటికి వెళ్ళురు బయటికి వెళ్ళురు అంటారు. అది ప్రభుత్వంది కదా, మనది కదా.
మర్యాదపూర్వకంగా మాట్లాడాలి. ఒక డాక్టర్ వచ్చినా, ఒక ఇంజనీర్ వచ్చినా, ఒక రైతు వచ్చినా, ఎవరు వచ్చినా కానీ సాధారణంగా ఉండాలి. మంచి ప్రభుత్వం వచ్చినప్పుడు మంచి నిర్ణయాలు తీసుకున్నట్టు మంచిగా నడిపియాలి. ఈగోకు పోవద్దు. సెలబ్రిటీలు చెప్తేనే ఈరోజు ఈ పాశ్చాత్య నాగరికతలకు అలవాటు పడిన దురలవాట్లు పడిన వాళ్ళకు మన అట్లాంటి వాళ్ళు చెప్తే నడవదు. ఒక సెలబ్రిటీ మంచి ఇది చేస్తే ఇది ఉంటాయి, అట్లాంటివి వాడుకోవాలి. ఈ దేశానికి, సమాజానికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మంచి మెసేజ్ ఇవ్వాలి. దూరదృష్టితోనే ఆలోచించాలి. ఉన్నతాధికారులు దూరదృష్టితో ఆలోచించి సెలబ్రిటీలను మంచి వాతావరణంలోకి తీసుకొచ్చే బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. ఇది ఒక సబ్జెక్ట్ వాళ్ళకు. వీళ్ళు ఏం చేసిరంటే ఆస్తులు ధ్వంసమైనప్పుడు ఎవరినో ఒకరు చూపించాలి కదా, దాంట్లో ఈ pallavi prashanth చూపించడం జరిగింది అంతే. ఇప్పుడు యాక్చువల్గా ఒక ఆయన రాయి తీసుకొని కొడితే ఇంకో ఆయన మీద కేసు పెడితే ఏమవుతుంది? కేసు నడుస్తుందా? విషయాలు సమగ్రంగా ఇది చేయాలి. పోలీస్ దర్యాప్తే సరిగ్గా చేయలేదు. రాత్రి రాత్రి ఎందుకు ఇది చేస్తాడు ఆయన? ఏమన్నా దొంగనా? రాత్రి సబ్మిషన్ చేసుకున్నాడు దొంగనా? ఏం చేసిండు? అద్దాలు వలగొట్టిండా? వీడియో ఎవిడెన్స్ ఉందా? ఎఫ్ఐఆర్లు ఏం రాసినావు? రిమైండ్ కాపీలు ఏమున్నది? దాని మీద ఆర్గ్యుమెంట్ చేస్తాం, ఇది చేసి ఫర్దర్గా ఇది చేస్తాం. Thank you.
Remind కాపీలో ఏముంది?
రిమాండ్ కాపీలో ఒకటండి, మేము బెయిల్ పిటిషన్ మూవ్ చేశాము. రిమాండ్ కాపీలో ఉన్నది ఏంటంటే pallavi prashanth ఫ్యాన్స్ మూలంగా ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమైనాయని వాళ్ళు రిమాండ్ రిపోర్ట్లో షో చేస్తున్నారు ఇన్వెస్టిగేషన్ అధికారులు ఎవరైతే.
అయితే సార్, pallavi prashanth ఫ్యాన్స్ వల్లనే ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమయ్యని రిమైండ్ నోట్లో ఉంది. మరి అక్కడ నిజంగానే వాళ్ళు చెప్పారా మేము pallavi prashanth ఫ్యాన్స్ అని?
ఇప్పటి వరకు ఏ ఒక్క pallavi prashanth ఫ్యాన్ కూడా ఇన్వెస్టిగేషన్ చేయలేదండి ఇందులో. ఈవెన్ ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమైనట్టు ఆ ఆస్తులు ఆ బస్సుకు కానీ ఆ కారుకు సంబంధించిన డ్రైవర్స్ కానీ ఓనర్స్ కానీ వాళ్ళు విచారించలేదు. అసలు జరిగినాయా జరగలేదు అనేది కూడా పబ్లిక్ తెలియదు. రిమాండ్ రిపోర్ట్ వాళ్ళు ఓన్లీ ఓవరాల్గా ఇందులో ఏం చెప్తున్నారు, ధ్వంసమైనాయని అని మాత్రమే చెప్తున్నారు.
అయితే సార్, ఎలాంటి ఎంక్వైరీ చేయకుండా డైరెక్ట్గా తీసుకురావడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
వాళ్ళు ఏమంటున్నారు అంటే ఎంక్వైరీ పూర్తయింది అంటున్నారు, కానీ pallavi prashanth ఇన్సిడెంట్ చేసినట్టు క్రైమ్ చేసినట్టు ఎక్కడ వాళ్ళు ఇందులో మెన్షన్ చేయలేదు. ఆయన వల్ల ఆయన ఫ్యాన్స్ డిస్టర్బ్ చేశారని మాత్రమే చెప్తున్నారండి.
అయితే ఒక కామన్ మ్యాన్ సెలబ్రిటీ అవ్వడం వల్లనే ఇదంతా చేస్తున్నారని అంటున్నారు. అది మీరు నిజం ఒప్పుకుంటారా సార్? అదే
100% అండి. pallavi prashanth బయటకు రాగానే ఇప్పటి వరకు ఎన్నో బిగ్ బాస్ షోలు జరిగినాయి, మీరు చూసి ఉంటారు. ఎంతో మందికి ప్రైజ్ మనీ వచ్చింది, మీరు చూసి ఉంటారు. కానీ pallavi prashanth ఒకే ఒక్కడు. నేను ప్రౌడ్గా ఒక కామన్ అడ్వకేట్గా చెప్తున్నాను, ప్రౌడ్గా గర్వంగా చెప్తున్నా. ఈరోజు నేను మా వినోద్ గారు మా మిత్రులు అడ్వకేట్ల ఆయన కేసును వాదిస్తున్నందుకు ప్రౌడ్గా ఎందుకు ఫీల్ అవుతున్నామంటే, మొట్టమొదటి వ్యక్తి ఒక రైతు బిడ్డ, ఆయనకు వచ్చే 30 లక్షలను రైతులకు పంచేస్తా అని చెప్పిండు. Is a దమ్మున్న కామన్ మ్యాన్ కాబట్టి, రైతుల కష్టాలు తెలిసిన వ్యక్తి కాబట్టి ఈరోజు ఆ 30 లక్షలు రైతులకు పంచకుండా ఆపిన వ్యక్తులు పోలీసు అధికారులు.
సామాజిక అంశం
వాళ్ళు ఇండైరెక్ట్గా రైతులకు కూడా నష్టం చేస్తున్నారు. దయచేసి ఈ విషయంలో పోలీసులు పునఃపరిశీలించి రీఇన్వెస్టిగేషన్ చేసి కేసులు క్లోజ్ చేయాలని మేము మీడియా ముఖంగా పోలీసు అధికారులకు తెలియజేస్తాం.
బెయిల్ వచ్చే ఛాన్స్ ఉందా సార్?
ఉంటుంది.
అది లంచ్ తర్వాత మేము చేస్తాము, అవకాశం ఉంది, చెప్తామండి.
Thank you.
Thank you.
Thank you.